Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాము. ఉదయకాలంలో మరి మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాము. నేను చదువుతాను, దయచేసి మీరందరూ కూడా ఆలకించండి. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్టు చేయము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకునము. ప్రేమటోలారా, ఈ యొక్క సమయంలో ఉదయకాల సమయంలో దేవుడు ఏలియాను దేవుడు మరి సారెపతును ఊరికి పంపించాడు. సారెపతును ఊరికి పంపించాడు. అప్పుడు ఏలియా ఆహారం లేదు, కరువు, నీళ్ళు లేవు, 3.5 సంవత్సరం వర్షం పల్లా. మరి అలాంటి సందర్భంలో కెరీతు వాగు దగ్గర ఉండమన్నాడు. అక్కడ కాకులతో ఆహారం పంపించాడు. ఆ నీరు అయిపోయిన తర్వాత, ఆ వాగు నీళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళా సారెపతుకు పో అన్నాడు. అక్కడ నేను ఒక ఎదురాలకు ఆజ్ఞాపించినాను, నిన్ను పోషిస్తుందని చెప్పి ఏలియాని అక్కడికి పంపించాడు. ఏలియా దేవుని మాట నమ్మి మరి ఆ యొక్క సారెపతు ఊరికొచ్చాడు. ఆ యొక్క ఎదురాలను కలిశాడు. అయితే ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే ఆమె పరిస్థితి ఎలా ఉందంటే, మరి తొట్టిలో కొంచెమే పిండి ఉంది, బుడ్డిలో కొంచెమే నూనె ఉంది. మరి తమకు కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడికి ఆమె ఒక అప్పం చేసుకొని ఒక రొట్టెని చేసుకుని తిని ఇంకా పక్క రోజు చనిపోవాలంటే కరువు కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఏలియాని దేవుడు అక్కడికి పంపించి అమ్మా ఇక్కడ అంటున్నాడు. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా అంటున్నాడు, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట నా యొద్దకు తీసుకుని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పము చేసుకున్నాము అని చెప్పి దైవజనుడైన ఏలియా ఇక్కడ చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు మనం గమనిస్తున్నట్లయితే ఆమె పరిస్థితి ఎలా ఉందంటే ఏమీ లేదు, తొట్టిలో పిండి కొంచెమే ఉంది, బుడ్డిలో నూనె లేదు, కొంచెమే ఉంది, ఈ అప్పం చేస్తే ఇంకేం లేదు. మరి ఇంకా తర్వాత ఇక్కడ ఏలియా వచ్చి నువ్వు చేసి మొదట అప్పం చేసుకోరా, ఆ తర్వాత నువ్వు నీ కుమారులు చేసుకో తిను అంటున్నాడు.
ఒకసారి ఆలోచించినట్లయితే, ఇది భౌతికంగా ఆలోచిస్తే చాలా బాధాకరమైన విషయమే. ఏమే మాకేం లేదు, నీకేడ తెచ్చిపెట్టేమయ్యా, ఏమే నీకేడ ఇచ్చేమో అన్నట్టుగా మనం చాలాసార్లు ఫీల్ అయిపోతుంటారు. చాలామంది మనం చూసుకొని, మనం తిని, మనం కట్టుకొని, మనం అనుభవించి తర్వాత వచ్చిన వాళ్ళకి ఎవరికైనా, వాళ్ళ దైవజనులైనా సరే, వాళ్ళు ఎవరైనా సరే, భిక్షగాలైనా సరే, ఎవరైనా సరే, ఆ తర్వాత వాళ్ళకు ఉంటే పెడతారు. అది కూడా పాసిపోయింది, పులిసిపోయింది, ఏమే మనకు పనికిరాంది వాళ్ళకి ఇస్తాం, వాళ్ళకి పెడతాం. పనికిరాంది ఎప్పటి నుంచో పెట్టి పెట్టి ఉంటారు, ఏమే అవి మొక్క వాసన వస్తుంటాయి. అలాంటివి ఏం చేస్తారంటే ఇస్తారు. చాలామంది అలా చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే, ఏలియాని మనం చూసినట్లయితే ఇక్కడ భయపడవద్దు ఆమెతో చెప్తున్నాడు, భయపడవద్దు, నువ్వు పోయి చెప్పినట్టు చేయము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి దాన్ని నా యొద్దకు తీసుకురమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పంలో చేసుకున్నాము. ఇంకేడ చేసుకునేది అప్పంలో? ఆ తొట్టిలో పిండి లేదు, బుడ్డిలో నూనె లేదు, ఇంకేడ చేసుకునేమా అని చెప్పేసి ఆమె అనుకోలేదు. కానీ దైవజనుడు చెప్పినట్టుగా మొదటగా చేసిన అప్పము దైవజనుడి దగ్గర తీసుకొచ్చింది, దైవజనుడు తీసుకొచ్చింది, దైవజనుడికి ఇచ్చింది. ఈరోజు ప్రేమంటులారా, మొదటి స్థానము మొదటగా దేవునికి మనము ఇవ్వాల్సినది ఇస్తే దేవుడు మనల్ని ముప్పదంతలుగా, అరవదంతలు, నూరంతలుగా మనల్ని ఫలింపచేసి ఆశీర్వదిస్తాడు. మనం ఇవ్వాలా, మనము ఏమి మనకుంచుకొని ఆ తర్వాత ఏమి మిగిలితే ఇవ్వటం కాదు. నువ్వు ఇచ్చి చూడు, నీ జీవితంలో దేవునికి నీ సమయం ఇచ్చి చూడు. నువ్వు దేవునికి ఇవ్వాల్సినదంటే దశమభాగాలు లేవు, దేవునికి కానుకలు లేవు, దేవుని సేవకుల్ని పోషించు. దేవుడు మిమ్మల్ని మీ బిడ్డల్ని పోషించి మీకు సహాయము చేస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆమె ఏలియా చెప్పినట్లుగా అప్పం చేసుకొచ్చి దైవజన్ దగ్గరికి ఇచ్చిన తర్వాత 14 వచ్చిన చదువుదాము. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడిని యెహోవా సెలవిచ్చిన ఉన్నాడు అనేను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పినట్టు చొప్పున చేయగా, ఏలియా మాట చొప్పున చేయగా, అతడు ఆమెను ఆమె ఇంటి వారందరూ అనేక దినములు భోజనం చేసి వచ్చేరి. ఒక్క దినానికి భోజనం లేదు.
ఒక్క రోజుకి భోజనం లేదు, ఒక్క పూటకు లేదు, ఒక్క రోజు కాదు, ఒక పూటకు భోజనం లేదు. ఆ అప్పం తింటే చనిపోతాము, ఇంకా నేను మా బిడ్డ మా స్థితి అదే అని కరువులో చెప్పినప్పుడు, ఇప్పుడు మనం చదివిన భాగాన్ని మనం ఆలోచించినట్లయితే, ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఏలియా చెప్పిన మాట ప్రకారంగా ఆమె చేసిన దాన్ని బట్టి ఆమె కుటుంబము అనేక దినములో ఆహారం తింటూ వస్తున్నారు సమృద్ధిగా. ఆ ఇంటిలో తొట్టిలో పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో నూనె తక్కువ కాలేదు. మొదటిగా దేవునికి ఇవ్వాల్సిన స్థానము, దేవునికి ఇవ్వాల్సిన దశమ భాగ, దేవునికి ఇవ్వాల్సిన సమయము మనం ఇచ్చినప్పుడు దేవుడు అత్యధికముగా నిన్ను, నీ కుటుంబాన్ని, బిడ్డలను ఆశీర్వదిస్తాడు. ఏలియా మరి ఆ సారెపతు ఊరికి వెళ్ళినప్పుడు విధవరాలను దర్శించినప్పుడు విధవరాలు ఎంతో పేద స్థితిలో, బాధ స్థితిలో ఉన్నది, మరణ స్థితిలో ఉన్నారు. అయితే ఇప్పుడు వారి స్థితి ఎలా ఉందంటే, ఆ భూమి మీద వర్షం కురిసి పంటలు పండి ఆ ధాన్యం వచ్చేంత వరకే ఆ కుటుంబంలో వారు ఆమె కలిగినట్టు వారందరూ కూడా ఏం చేసినారంట, అనేక దినములు భోజనం చేస్తూ వచ్చారు. ఏ రోజు కూడా పస్తుండ్లా. దేవుడు పస్తుంచడు, దేవుడు ఏమే తక్కువ చేయడు. ఏది కూడా నీ జీవితంలో, నీ ఇంటిలో, ఏమే నీ కలిగిన దాంట్లో, నీకు కలిగిన ఉన్న దాంట్లో, నీ వ్యాపారాల్లో, నీ ఉద్యోగంలో, నీ వ్యవసాయంలో ఏదైతే ఉంటుందో దానిలో నిన్ను ఎప్పుడు కూడా దేవుడు తక్కువ చేయడు. నీకు సర్వ సమృద్ధిగా దేవుడిచ్చి నిన్ను పోషిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. కాబట్టి భయపడొద్దు అంటున్నాడు. అంటూ నువ్వు నేను చెప్పినట్టు చేయమని, దేవుడు చెప్పినట్టు మనం చేస్తే, దాని ప్రకారంగా మనం జీవిస్తే మన జీవితంలో ఎంతో ఆశీర్వాదం చూస్తాం, అభివృద్ధిని చూస్తాం, దీవెనలు చూస్తాం. మనమే కాదు, మన బిడ్డలను కూడా, వారి బిడ్డలు కూడా మరి తృప్తిగా ఉంటారు, జీవితంలో ఆశీర్వదించబడతారు. ఏ రోజు కూడా తక్కువగా ఉండకుండా దేవుడు సహాయం చేస్తారని చెప్పి ఈ ఉదయకాల సమయం మనము జ్ఞాపకం చేసుకుందాం. నీ సమయాన్ని, నీ కలిగిన దాన్ని మొదటగా దేవుని దగ్గరికి తీసుకురా. నువ్వు దేవుని దగ్గరికి రా, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదిస్తాడు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు వందనాలనైనా. ఈ యొక్క ఉదయకాల సమయమున అతి శ్రేష్టమైన మీ మాటల చేత మమ్మల్ని నింపినందుకు, బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. తమ వాక్యము అనేక హృదయాల్లో స్థిరపరచండి, బలపరచండి. సాతాను శక్తులని యేసు నామములో లయపరిచి అయినా నీ వాక్య ప్రకారంగా జీవింపచేయమని, అభివృద్ధి చేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమిటి వల్లారా, మీకు అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.